సాయి భక్తులకి ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది పర్వదిన సందర్భంగా ముంగర చంద్రశేఖర్ సాయి గారు మనకు ఒక మంచి గేయాన్ని ఆలపిస్తారు. మా ఇంటి వెలుగు నీవేనా అంటూ ఆలాపనని మనందరికీ వినిపిస్తారు. విని తరించవలసిందిగా అందరినీ కోరుతున్నాను.
శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మా ఇంటి దీపం నీవేనయా సాయి, మా కంటి వెలుగు నీవేనయా. మా ఇంటి దీపం నీవేనయా సాయి, మా కంటి వెలుగు నీవేనయా. మా ఇంటి దీపం నీవేనయా సాయి, మా కంటి వెలుగు నీవేనయా. పిలచినదే తడువుగా పలికేవయా, మా ఈప్సితార్థములు తీర్చేవయా. పిలచినదే తడువుగా పలికేవయా, మా ఈప్సితార్థములు తీర్చేవయా. మా ఇంటి దీపం నీవేనయ్యా సాయి, మా కంటి వెలుగు నీవేనయ్యా. మా ఇంటి దీపం నీవేనయ్యా సాయి, మా కంటి వెలుగు నీవేనయ్యా. ఏ నోట విన్నా నీ నామమే, ఏ చోటకేగిన నీ భజనలే. ఏ నోట విన్నా నీ నామమే, ఏ చోటకేగిన నీ భజనలే. ఏ గృహము చూసిన నీ కోవెలే, ఎవరు చేసిన సాయి నీ పూజలే. ఏ గృహము చూసిన నీ కోవెలే, ఎవరు చేసిన సాయి నీ పూజలే. మా ఇంటి దీపం నీవేనయ్యా సాయి, మా కంటి వెలుగు నీవేనయ్యా.
పూజా విధానము మేమెరుగము, ప్రియమార నిన్ను కొలుచుసున్నారము. పూజ విధానము మేమెరుగము, ప్రియమార నిన్ను కొలుచుచున్నారము. లోపాలు ఉంటే మన్నించుమా, లోపాలు ఉంటే మన్నించుమా, సాయీశ మము సల్లగా చూడుమా. మా ఇంటి దీపము నీవేనయ్యా సాయి, మా కంటి వెలుగు నీవేనయ్యా. మా ఇంటి దీపము నీవేనయ్యా సాయి, మా కంటి వెలుగు నీవేనయ్యా. మై మరచి నీ భజన చేయాలని, మేమంతా నీ కరుణ పొందాలని. మై మరచి నీ భజన చేయాలని, మేమంతా నీ కరుణ పొందాలని. ఏనాడు అనుకొంటి సాయీశ్వరా, ఈనాడు నెరవేరి జగదీశ్వర. ఏనాడు అనుకొంటి సాయీశ్వర, ఈనాడు నెరవేరి జగదీశ్వర. మా ఇంటి దీపము నీవేనయ్యా సాయి, మా కంటి వెలుగు నీవేనయ్యా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. మా ఇంటి దీపము నీవేనయ్యా సాయి, మా కంటి వెలుగు నీవేనయ్యా. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.